అన్నయ్య, లాస్ట్ వీడియోలో చెరువు పీత, కాలువ పీత, సముద్ర పీత ఈ మూడు పీతల మధ్య తేడా ఏంటో చూసాం కదన్నయ్య. ఈ వీడియోలో గుడ్డు పీతకి గుడ్డు లేని పీతకి తేడా ఏంటో చూద్దాం అన్నయ్య. ఈ రెండింటిలో పొట్ట కింద నల్లగా ఉంది గుడ్డు పీత అన్నయ్య, నల్లగా లేనిది గుడ్డు లేని పీత అన్నయ్య. గుడ్డు పీత అంటే ఆడపీత అన్నయ్య, గుడ్డు లేని పీత అంటే మగపీత అన్నయ్య. ఆడపీతకి మగపీతకి ఇంకో తేడా కూడా ఉందన్నయ్య. ఆడపీత డెక్కలు మగపీత డెక్కల కంటే చిన్నగా ఉన్నాయి. ఇది మగపీత అన్నయ్య. మగపీత డెక్కలు ఇరుచుకుందాం. పీత డెక్కలు తాళ్ళతో కట్టేసి ఉన్నాయి కదన్నయ్య, బలంగా విరుచుకోవాల్సి వస్తుంది. ఈ సైజు పీతలు కాస్ట్ ఎంత ఉంటాయో చివరిలో చెప్తా చూడండి అన్నయ్య.
ఇలా కవర్ చేసేది.
అలాగే ఆడపీత డెక్కలు కూడా ఇరుచుకుందాం అన్నయ్య. మగపీత డెక్కి ఆడపీత డెక్కి ఎంత తేడా ఉందో చూడండి అన్నయ్య. కొంచెం చిన్నగా ఉంది ఆడపీత డెక్క అన్నయ్య, పెద్దగా ఉంది మగపీత డెక్క. ఇప్పుడు మగపీత పై డెక్క తీసుకుందాం అన్నయ్య. దీనిలో మనకి ఎల్లో కలర్లో కనపడేది తెలియని వాళ్ళు దాన్ని గుడ్లు అనుకుంటారు అన్నయ్య. కాదన్నయ్య, అది ఫ్యాట్ అన్నయ్య. కావాలంటే ఒకసారి గూగుల్లో crab fat కలర్ సెర్చ్ చేయండి అన్నయ్య. ఇప్పుడు మనం ఆడపీత పై డెప్ప తీసుకుందాం అన్నయ్య. డిఫరెన్స్ మనకే అర్థమైద్ది. చూశారు కన్నయ్య, మగపీతకి ఆడపీతకి తేడా అయితే ఉంది కానీ ఆడపీతలో గుడ్డు ఇంకా తయారవ్వలేదు అన్నయ్య. ఇలా ఆడపీతల్లో గుడ్డు ఉండిద్దామని చెప్పి రేట్ ఎక్కువ పెట్టుకుంటాం అన్నయ్య, కానీ గుడ్డు ఉండదన్నయ్య, మోసపోతాం. ఈ రెండింటి మధ్య తేడా ఒకసారి చూడండి అన్నయ్య. ఈ రెండు పీతలకు కూడా కాళ్ళు తీసేసుకుందాం అన్నయ్య. ఇవి కూడా తీసేసుకుందాం అన్నయ్య. ఇప్పుడు మనం తీసుకునేది పీత ఊపిరితిత్తులు అన్నయ్య.
ఇది కూడా వేస్టేనన్న, ఇది కూడా తీసేసుకోవాలి. peethalu అన్నీ తీసేసుకున్న తర్వాత మిగిలేది ఇదేనన్న. ఇప్పుడు వీటిని శుభ్రంగా మంచినీటితో కడుక్కుందాం అన్నయ్య. పీతకు కానీ దాని డెక్కలకు కానీ మట్టి ఏం లేకుండా నీట్గా కడుక్కోవాలన్నయ్య.
కాళ్ళు తర్వాత ఇది బతుకుతాయి. ఇది రెండు ముక్కలు.
వండుకునేటప్పుడు అన్ని ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టాలంటే వీటిని రెండు ముక్కలు చేసుకోవాలన్నయ్య. వీటి రేట్ ఎంతో చివరిలో చెప్తానన్నాను కదన్నయ్య. ఈ సైజు peethalu అయితే కేజీ ఐదు వందల లోపు పడతాయి అన్నయ్య.